భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ఒక్క నిమిషం ప్రార్థన వీరులందరికీ ప్రభు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఆర్ మధుసూదన్ రావు, విజయనగరం నుంచి. ఒక్క నిమిషం ప్రార్థన యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఆరు వందల అరవై ఆరు జిల్లాలు ఆరు వందల అరవై ఆరు రోజుల్లో పూర్తి చేసినటువంటి ప్రార్థనా యోధులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నా. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. మన ప్రార్థనలు నిష్ఫలం కావు. ఎందుకంటే ప్రార్థనలు ఆలకించు సర్వశక్తి గల దేవుని నామంలో మనం ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనా ఫలితంగా మనం కోరిన ప్రతి జిల్లాలో గొప్ప మార్పులు మనం చూస్తామని నమ్ముతూ ఆ దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థనా వీరులందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ దినం కాకినాడ జిల్లా కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆ జిల్లాలో ఉన్న ఇరవై ఒక్క మండలాలు, నాలుగు వందల పన్నెండు గ్రామాలు ప్రభు సన్నిధిలో జ్ఞాపకం చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, కృప కలిగిన దేవ, మీ నామానికి వందనాలు. ఇంతవరకు మా ప్రార్థనలు విన్నటువంటి మా ప్రభువ, మీకు స్తోత్రాలు. ఈ దినం ప్రత్యేకంగా కాకినాడ జిల్లాను మీ సన్నిధికి తీసుకొస్తున్నాను. ఈ జిల్లాలో ఉన్న ఇరవై ఒక్క మండలాలు, నాలుగు వందల పన్నెండు గ్రామాలు మీ సువార్త చేత శుద్ధీకరించబడాలి. ప్రతి హృదయం కదిలించబడాలి. ఆ గ్రామాల్లో అనేక మంది మారు మనసు పొంది ప్రభువుని రక్షకుడిగా తెలుసుకోవాలి. సువార్త చేస్తున్న సేవకులు, సంఘాలు నడిపిస్తున్నటువంటి సేవకులను మీరు బహుగా బలపరిచి నాయన మీ ఆత్మకార్యం జరిగించాలని ప్రార్థన చేస్తున్నా. ఆ గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ జిల్లాలో ఉన్నటువంటి నాయకులను జ్ఞాపకం చేసుకోండి. ప్రభుత్వ అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి పరిపాలన అందించి ప్రజలకు ప్రభుత్వ పరంగా అందవలసినటువంటి ప్రతి సౌకర్యాన్ని, సౌలభ్యాన్ని ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా అందించగలుగునట్లుగా సహాయం చేయండి. వారి హృదయాలు తెరవండి నాయన. మీ సువార్తకు ప్రభువ వారు లోబడి మిమ్మల్ని ప్రభువుగా, రక్షకుడిగా అంగీకరించినట్లుగా సహాయం చేయండి. మా యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ మీరు ప్రత్యేకంగా దీవించండి.
ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థించి గొప్ప విజయాలు చూడగలిగేటట్టుగా మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదించండి. మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోవాలని మీ నామాన్ని హెచ్చిస్తూ ఘనపరుస్తూ గొప్ప చేస్తూ యేసయ్య ద్వారా ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.